హాయ్ అండి, hello, welcome back to my channel B V S official. So friends, వీడియోలోకి అయితే వెళ్ళే ముందు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది, అలాగే యూట్యూబ్ అనేది మరొకరికి ఫార్వర్డ్ చేస్తుంది. ఓకేనా? నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి, ఓకేనా? సో మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేసి చూస్తున్నారా, ఈ ప్లాట్స్ ఏంటి, ఈ ప్లేస్ ఏంటి అనేసి చూస్తున్నారా? సో మా పెద్దమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ మామ మామ వాళ్ళ పెద్ద మామ వాళ్ళు ల్యాండ్ అయితే తీసుకున్నారండి. చూద్దాం ప చూద్దాం పదండి, మీరు కూడా తీసుకునేదంటే తీసుకోవచ్చు, ఒకసారి వెళ్ళి అయితే చూసి వద్దాం రండి అనేసి తీసుకెళ్లారు. సో మేమైతే వెళ్ళాము చూడడానికి. సో ఇవన్నీ అయితే ఫ్లాట్స్ చేశారు ఫ్రెండ్స్. ఫ్లాట్స్ ఇవన్నీ ఇవన్నీ అయితే ఇట్లా ఫ్లాట్స్ లాగా చేసి ఒక గుంట గుంట అలా అమ్ముతున్నారు. సో ఇది మంచిర్యాలలో అండి. మంచిర్యాల అంటే జైపూర్లో ఉంది. జైపూర్లో అంజనీ పుత్ర అనేసి ఎస్టేట్ నుండి తీసుకున్నారు పెద్దమ్మ పెద్దపప్పు వాళ్ళు. సో మా దగ్గర అయితే అంత అమౌంట్ అయితే ప్రెజెంట్ లేదండి, అందుకోసమే తీసుకోలేదు.
ఇది ఏం చెట్టు అనేది?
శ్రీగంధం సార్.
ఇంకొకటి ఉంటుంది కదా సపోర్టింగ్ సపోర్టింగ్ చెట్టు ఏది?
ఎర్రచందనం, ఎర్రచందనం సపోర్టింగ్ దాని పేరు అంత ఐడియా లేదు సార్ మనకి.
తీసేసారా దాన్ని?
పబ్బ చెట్టు ఏమంటారు అంత. ఏంటంటే ఇది మనకి ఇంక్రీజ్ అయ్యేదాకా. స్టార్ట్ చేయండి.
సో ఇక్కడ బ్లాక్ కోట్ వేసుకొని ఉన్నాడు చూడండి, తను అయితే మా మరిది. తను అంటే ల్యాండ్ తీసుకో కొనేటప్పుడు ఎవరికైనా కానీ కొన్ని క్వశ్చన్స్ కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి, ప్రతి ఒక్కరికైతే ఉంటాయి. మనం ఏది పని చేయాలన్నా కానీ దానికి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా, అవి మనం క్లియర్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
పదహారో వెంచర్, పదిహేడు పదిహేడో వెంచర్ ఇది ఇది పదహారో వెంచర్.
లేకపోతే మళ్ళీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయనేసి మా మరిది క్వశ్చన్స్ పైన క్వశ్చన్స్ వేస్తుంటే తనైతే స్టన్ అయిపోయాడు.
నేను దీంట్లో తీసుకుందాం అనుకునేసరికి ఇది ఆల్రెడీ ఫుల్ఫిల్ అయింది అనేసరికి దాంట్లో తీసుకున్నాం. అది పదిహేడో వెంచర్, ఇది పదహారో వెంచర్.
అంటే ల్యాండ్ మధ్యవర్తులు ఉంటారు కదా ఇలా, వాళ్ళైతే షాక్ అయిపోయారు.
దీంట్లో దొరకలేదు అప్పటికి. ఇప్పుడు ఇప్పుడు పోయేది ఇరవై ఒకటి.
మీరు ఏది అడగాలన్నా కానీ ఎక్కడ సార్ని అడగండి వెళ్ళాక అనేసి అన్నారు.
అన్నట్టు అసలు రోడ్ హాయ్, అసలు రోడ్ హాయ్, అసలు రోడ్ హాయ్
నేనైతే మా మరిది క్వశ్చన్స్కి అయితే నేనే షాక్ అయ్యాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉంది కదా. ఈ పక్కన మన వెంచర్ ఇంకోటి చెట్లది ఇది ఉందా సార్?
సో ఏంటి మరిది మీరు ఇలా క్వశ్చన్స్ వేస్తున్నారంటే, లేదు వదిన, అన్నీ మనము ఏదైనా పని చేయాలంటే ఏదైనా క్లియర్గా
దీని పక్కన శ్రీగంధం చెట్టు అక్కడ కనిపిస్తుంది మీకు, అది కూడా మన వెంచర్. అక్కడ బోర్డు కనబడుతుంది.
అంటే ఇప్పుడు పోయిందా?
ఉండాలి కదా, మనము అన్ని విషయాలు అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవాలి కదా, ముందు తెలుసుకున్న తర్వాత ప్లానింగ్ చేసుకోవాలి కదా వదిన అన్నాడు.
పోయింది కదా, అది కాకుండా ఇంకోటి దగ్గర మళ్ళీ ఇదేమో రోడ్డుకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఇదేమో రైట్ సైడ్.
ఓకే మా మరిది అన్నది కూడా కరెక్టే, మనము రూపాయి రెండు రూపాయలు
రోడ్ ఏమో
ఈ వెంచర్ ఎక్కడి నుంచి ఎక్కడ ఎక్కడ ఉందండి?
కాదండి లక్షల్లో ఉంటుంది. సో అందుకనేసి మనం కూడా ముందు జాగ్రత్తగా
ఈ వెంచర్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు?
ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు పెట్టింది
అన్ని డీటెయిల్స్
ఆహా, ఇది పదహారు, అది
ఇక్కడ నుంచి సార్,
తెలుసుకొని చేయాలి కదా,
పదిహేడు.
ఇగో ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ప్లాట్ ఉంది కదా, ఇది రోడ్ సార్.
ఓకేనా? ఎవరైనా ల్యాండ్స్ అలా తీసుకునేది ఉంటే ముందుగానే జాగ్రత్తగా తీసుకోండి.
ఈ రోడ్ కదా, ఈ నుంచి కొత్త వెంచర్.
లేకపోతే కొన్నాక బాధపడడం కంటే కొనకముందే మనము బాధపడ్డా పర్లేదండి.
ఇప్పుడు విక్రమ్ సార్ వాళ్ళు తీసుకున్న ఇదేమో పద పదిహేడు పదిహేడో వెంచర్, అది పద్దెనిమిదో వెంచర్.
తీసుకొని అమౌంట్ పే చేశాక మళ్ళీ లాస్లో వెళ్ళాక బాధపడడం కంటే మనం తీసుకోకుండా బాధపడితే బెస్ట్ అండి నన్ను అడిగితే మాత్రము.
ఈ నుంచి సపరేట్ వెంచర్. ఇది ఫస్ట్ ఓపెన్ చేసింది. అప్పుడు ఈ ల్యాండ్ ఇంకా మనకు రాలే. తర్వాత ఈ ల్యాండ్ అక్కడ వరకు ఇది వెంచర్ పెట్టింది, అది ఇంకొక వెంచర్. మనకు ల్యాండ్ దొరుకుతా అంటే కొనేసుకొని వెంచర్లు పెట్టుకోవడం.
ఒక ఎకరానికి ఎన్ని వస్తున్నాయి సార్?
సో
ఏంటి సార్? అది మ్యాప్లో చూడాలి సార్ ఇది.
మేమైతే మాకైతే నచ్చలేదండి.
అంటే దాంట్లో ఏంటంటే కొన్ని రెండు వందల గజాలు ఉంటాయి, కొన్ని నూట ఇరవై గజాలు ఉంటాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు వాళ్ళు చెప్పే చెప్.
ప్లాట్కి ఇప్పుడు దాని దాంట్లో యావరేజ్కి ఇప్పుడు.
అది ఒకటి నుంచి పదిహేను వరకు శాండల్తోనే తయారవుతుంది. మైసూర్ శాండల్ ఎప్పటి నుంచి వాడుతున్నాం? గత డెబ్బై ఎనభై ఎనభై తొంభై సంవత్సరాల నుంచి వాడుతున్నాం. గవర్నమెంట్లే ఆఫీషియల్గా తయారు చేసి
మైసూర్ శాండల్ ఇక్కడ నుంచి కొంటారు సార్.
నేను మొత్తం అయిపోయిన తర్వాత నేను చెప్తాను. మనకు ఒక ఎనభై తొంభై సంవత్సరాల నుంచి మన గవర్నమెంట్లు గవర్నమెంట్లే మనకు ఆఫీషియల్గా తయారు చేసి మార్కెటింగ్ అనేది చేస్తుంది. ఇంట్లో చిన్న పూజా కార్యక్రమం చేద్దామన్న గంధం లేని ఏమన్నా చేస్తున్నావా? ఏ చిన్న పూజా కార్యక్రమం చేయట్లేదు. రాజకీయ నాయకుడు గానో, సినిమా హీరో గానో, మధ్యతరగతులు జరిగిపోయినా ఫార్మాలిటీస్ కోసం ఎన్నో అని కొన్ని గంధం ముక్కలు వేయాలంటే మామూలుగా ఒక స్టోర్ పోయి తీసుకుంటే ఒక చిన్న ప్యాకెట్లు వేసి ఇస్తాడు. ఏడెనిమిది వందల రూపాయలు అంటాను. అబ్బా వీటికి గింతగానం రేట్ అంటున్నాం. దాని రేట్ ఇప్పుడు కాదు, దాని రేట్ ఎప్పటి నుంచో ఉంది. కానీ మన అవసరం ఉన్నప్పుడు పోయి తీసుకుంటున్నాం కాబట్టి దాని విలువ అనేది తెలియట్లేదు. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు వెళ్తే ఎల్ఈడి స్క్రీన్ల మీద ప్రొజెక్టర్లు పెట్టి చూపెడతాను. శ్రీగంధం చెట్టు అంటే ఇలా ఉంటుంది. పదిహేను సంవత్సరాలకు ఒక్కొక్క చెట్టు నుంచి పది నుంచి పదిహేను లక్షల రూపాయలు వస్తాయి. ఒక చెట్టుకు పది నుంచి పది.